కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసు జారీ చేసింది. మాజీ సీఎంతో పాటు హరీష్ రావు, ఈటలకు నోటీసులు ఇచ్చింది. 15 రోజుల్లో సమాధానం ఇవ్వాలని కమిషన్ ఆదేశించింది. నిన్న కాళేశ్వరం కమిషన్ విచారణ గడువును రాష్ట్ర సర్కార్ పెంచిన కొన్ని గంటల్లోనే మాజీ సీఎం కేసీఆర్ తో పాటు హరీష్, ఈటలకు నోటీసులు ఇవ్వడం సంచలనంగా మారింది. జూన్ 5లోగా కేసీఆర్, జూన్ 6న హరీష్ రావు, జూన్ 9న ఈటల రాజేందర్ విచారణకు రావాలని నోటీసుల్లో స్పష్టం చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టులో అత్యంత కీలకంగా చెప్పే మేడిగడ్డ బ్యారేజీ 2023 అక్టోబర్ 21న కుంగిపోయింది. బ్యారేజీలోని 7వ బ్లాక్ మీటరున్నర మేర భూమి లోపలికి కూరుకుపోయింది. దీనిపై అటు national dam safety authority NDSA, ఇటు విజిలెన్స్ డిపార్ట్మెంట్లు విచారణ పూర్తి చేసి నివేదికలు సమర్పించాయి. Supreme court retired judge justice Pinaki Chandraghosh chairman గా 2024 మార్చి 13న కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ను రేవంత్ సర్కార్ ఏర్పాటు చేసింది. నాటి నుంచి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన లోపాలు, వైఫల్యాలపై కమిషన్ విచారణ జరిపింది. బ్యారేజీల డిజైన్, నిర్మాణం, నాణ్యత, నిర్వహణ అంశాలపై విచారించింది. సాంకేతిక, ఆర్థిక, విధానపరమైన అంశాలపై ఇంజనీర్లు, ఉన్నతాధికారులు, ఇతరులను ప్రశ్నించింది. వారి నుంచి అఫిడవిట్లు తీసుకుని వాటి ఆధారంగా క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. ఇక తాజాగా నాటి సీఎంగా ఉన్న కేసీఆర్, నాడు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్న హరీష్ రావు, ఆర్థిక మంత్రిగా వ్యవహరించిన ఈటలకు నోటీసులు ఇవ్వడం సంచలనంగా మారింది. వీరి విచారణ అనంతరం త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వానికి కమిషన్ నివేదికను అందించే అవకాశం ఉంది.